Welcome students, TS inter results 2025 release date confirm చేయడం జరిగింది. డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది. కానీ ఒక బ్యాడ్ న్యూస్ అయితే ఉంది. అదేంటి అనేది చెప్తాను రిజల్ట్స్ డేట్ మీకు చూపించిన తర్వాత. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. కంప్లీట్ గైడెన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. ఏప్రిల్ 25th are 27th, ఈ 2 డేస్లో, అంటే 26th రోజు కాదు, 25th లేదా 27th, ఈ రెండు రోజుల్లో ఏదో ఒక రోజు inter first year, second year Telangana స్టేట్కి సంబంధించి ఇంటర్మీడియట్ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్నారు. సో కంప్లీట్గా పేపర్ కరెక్షన్ సంబంధించి మనకు ప్రాసెస్ అయితే అయిపోయింది. ఆన్లైన్లో మార్క్స్ ఎంట్రీ చేస్తున్నారు. దాన్ని ప్రాసెసింగ్ చేసి వెరిఫికేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఫైనల్ డేట్ 25th 27th అనేది మనకు 24th evening వరకు తెలుస్తుంది. తెలిసిన వెంటనే మీరు ఇన్ఫామ్ చేస్తాను. సో ఇక్కడ బ్యాడ్ న్యూస్ ఏంటంటే, పేపర్ కరెక్షన్ లిబరల్గా చేసినప్పటికీ పాస్ పర్సంటేజ్ మనకు ఏపీలో చూసుకుంటే చాలా ఎక్కువ వచ్చింది, కానీ అలా రావటం లేదు. అండ్ పాస్ పర్సంటేజ్ లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే కాస్త తగ్గిందనే చెప్పారు. సో అంటే నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఎక్కువగా పాస్ అవ్వడానికి స్కోప్ తక్కువైందనే చెప్పొచ్చు. ఇది రియల్గా అన్ఎక్స్పెక్టెడ్ థింగ్. ఒకవేళ పాస్ పర్సంటేజ్ ఇప్పుడు మార్క్స్ ఫీడ్ చేస్తున్న టైంలో మళ్ళీ వెరిఫై చేసి, ఒకవేళ ఇంత తక్కువ పర్సంటేజ్ ఉంటే ఎలా, మళ్ళీ ఒకసారి మార్క్స్ కౌంట్ చేయండి అని చెప్పి మళ్ళీ రీకౌంటింగ్ చేస్తే కనుక కన్ఫామ్గా ఎక్కువ రావడానికి అయితే ఛాన్స్ ఉంది. ఏది ఏం జరిగినా మీకు వెంటనే అప్డేట్ చేస్తాను. Thank you. 25th లేదా 27th, ఈ 2 డేస్ నోట్ చేసి పెట్టుకోండి, రిజల్ట్స్ వచ్చేస్తాయి.